ఈరోజు చాలామంది ఈ రోజులో చూసుకున్నట్లయితే real estate అనగానే ఖచ్చితంగా చాలా డబ్బు ఉంటుంది అన్నట్టుగా థింక్ చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే real estate రంగాన్ని ఎంచుకొని డబ్బు సంపాదించుకోవచ్చు అంటారు. కొంతమంది భయపడుతూ ఉంటారు. కానీ నిజంగా real ఎస్టేట్లో ఎంత డబ్బు ఉంది, ఎలా సంపాదించుకోవచ్చు, ఏం చేస్తే బాగుంటుంది అనేది ప్రతిదీ తను చేసి తనంతట తను ప్రూవ్ చేసుకొని చిన్న జాబ్ చేసుకున్న దగ్గర నుంచి మొదలు పెడితే తనకంటూ తను ఒక సంస్థను స్థాపించుకొని ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్న వరలక్ష్మి గారు అయితే ఈరోజు నాతో పాటు ఉన్నారు. నమస్కారం మేడం, ఎలా ఉన్నారండి?
నమస్తే సార్. బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
Thank you.
నిజానికి మీరు నాకంటే ఇంకా ఇంకా హ్యాపీగా ఉన్నారని అనిపిస్తుంది.
చాలా.
నిజంగా అంటే ప్రీవియస్గా ఒక ఛానల్ మనం వీడియో చేసినప్పుడు అప్పుడు మీరు నార్మల్గా ఒక ఆఫీస్లో ఎంప్లాయ్మెంట్గా పనిచేశారు.
అవును.
కానీ ఈరోజు మీకంటూ ఓన్గా ఒక ఆఫీస్ అండ్ మీరే ఒకటి స్థాపించేశారు అండ్ మీ దగ్గర ఎంతోమంది ఎంప్లాయీస్ పనిచేస్తూ ఉన్నారు.
అవును. ఎస్,
ఎలా మేడం, ఎలా ఎదిగారు, ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు, ఒకసారి మీ లైఫ్ స్టైల్ చెప్తారా?
ఖచ్చితంగా సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం మళ్ళీ మళ్ళీ ఇంటర్వ్యూలు తీయటం ఇట్లా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మాలాంటి వాళ్ళు ముందుకు వచ్చి చేయాలి అంటే మేము ఒక పబ్లిక్లోకి తెలియాలన్నా కూడా మీరు ఇట్లా ఇంటర్వ్యూల ద్వారానే కొంత మేము పబ్లిక్లోకి వెళ్ళగలుగుతాము.
అవును,
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కూడా thank you.
thank you madam.
మళ్ళీ మమ్మల్ని గుర్తించి మాకు వీడియో చేద్దాం మేడం అని మీరు కాంటాక్ట్ అవ్వటం మాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే ఒకటండి, ఫస్ట్ లైఫ్ స్టైల్ స్టార్ట్ చేయటం అనేది ఎవరికైనా కళ ఉంటుంది, కానీ దాన్ని ఎలా సెట్ చేసుకున్నాము అనేది ఇంపార్టెంట్.
అవును, ఓకే.
నేను చాలామంది ఫస్ట్ ఆఫ్ ఆల్ లేడీస్ వీడియోలు చూస్తూ ఉంటాను. చూసినప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు చెప్పే టాపిక్ నేను అందులో నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నా అనుభవానికి అంటే అక్కడ ఏ పాయింట్ కరెక్ట్గా అనిపించిందో అది నేను తీసుకొని దాన్ని నేను కొంత ఫాలో అవుతూ ఉంటాను.
ఓకే.
అట్లాగే కొంతమంది real estate చేసేవాళ్ళు బాయ్స్ కూడా ఏంటంటే number of peoples seniors success అయిన వాళ్ళు వాళ్ళందరినీ రీసెంట్గా కొంతమందిని కలవటం జరిగింది నాకు. అండ్ మనకేంటంటే గురువులు కొంతమంది ఉంటారు.
అవును.
మా ఫస్ట్ గురువు ఎవరు అంటే మాకు ల్యాండ్ విజన్ మా ఎండి సార్ రాజశేఖర్ చారి గారు. నాకు ఓపెన్ ప్లాట్లోకి వచ్చిన తర్వాత మాత్రమే తెలిసిన విషయం ఏంటి అంటే ఎట్లా అసలు పబ్లిక్లోకి వెళ్ళాలి, ఎలా మాట్లాడితే ముందుకు వెళ్ళగలవు, నీకు సక్సెస్తో పాటుగా నీ హార్డ్ వర్క్ ఎంత ఇంపార్టెంట్ అనేది నేను సార్ ద్వారాగా నేను నేర్చుకున్నాను.
ఓకే. అంటే మీరు real ఎస్టేట్కి రాకముందు అంతకుముందు ఏం చేసేవారు మేడం?
real estate రాకముందు మాది ఎరువుల ఫ్యాక్టరీ ఉండేదండి, వర్మీ కంపోస్టు, అగ్రికల్చర్ సేంద్రియ ఎరువు అనమాట.
ఓకే.
సో సేంద్రియ ఎరువు ద్వారాగా నేను హైదరాబాద్ మేము టూ థౌజండ్లో వచ్చాము. టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి ఇంకా ఓన్ బిజినెస్ స్టార్ట్ చేసాం అన్నమాట.
ఓకే. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత real estate చేయాలని ఎందుకు అనిపించింది మేడం?
అంటే ఫస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ అయితే real ఎస్టేట్లో లేను అసలు, పూర్తిగా real estate అంటే కూడా నాకు ఏందో తెలియదు.
దాని తర్వాత చిన్నగా అసలు చే ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో చేయాలి అనే ఆలోచనతో కొంతమంది అన్నయ్య వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని కాంటాక్ట్ అయ్యి, అన్నయ్య నేను ఇట్లా చేయాలనుకుంటున్నాను ఏంటి అంటే, నీకు అంటే కొన్ని నువ్వు ఫస్ట్ స్టడీ చేయటం, నీకు స్టడీ లేదు కాబట్టి ఏదైనా ఫస్ట్ డాక్యుమెంట్ వేజ్గా నేర్చుకోండి అని చెప్పారు.
ఓకే.
అప్పుడు కొన్ని ప్రాపర్టీస్ సేల్ చేసినప్పుడు డాక్యుమెంట్ ఇష్యూనే వచ్చింది.
హ్మ్.
డాక్యుమెంట్ ఇష్యూ వచ్చినప్పుడు నేను చాలా బాధపడ్డాను. అంటే ఇంక real estate చేయలేను కదా, అంటే డాక్యుమెంట్ తెలియకుండా మనం real estate ఏం చేయగలుగుతాము?
అవును. హ్మ్.
ఏది చేయాలన్నా డాక్యుమెంట్ పర్ఫెక్ట్గా ఉండాలి. కస్టమర్ ఏంటంటే పదిహేను నుంచి ఇరవై లక్షలు బడ్జెట్ పెడుతున్నారు అంటే ఆ కస్టమరు మనల్ని నమ్మి పెడతారు.
ఖచ్చితంగా తెలియాలి. అవును. అవును.
ప్రాపర్టీ లాభం వచ్చే తర్వాత ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే మనల్ని నమ్మాలి కదా.
అవును.
నమ్మాలన్నప్పుడు మనం డాక్యుమెంట్ కరెక్ట్గా లేకుండా వాళ్ళకి ఇప్పించామంటే రేపటి రోజు అనేది మనం మార్కెట్లో ఉన్నా కూడా వేస్టే.
అవును.
నమ్మకం అనేది ఒకటి పోయిందంటే ఇంకా ఏం చేసినా ఉపయోగం లేదు కదా.
అవును.
అందుకని డాక్యుమెంట్ ఇంట్లో పిల్లలు కొంచెం ఎడ్యుకేషన్ పీపుల్స్ వాళ్ళ ద్వారాగా నేను డాక్యుమెంట్ స్టడీ చేశాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏంటంటే తెలుగు కొంచెం ట్రాన్స్లేషన్ చేసి చూపించటము, అట్లా మా పాప బాబు బాగా హెల్ప్ చేస్తారు ఇంట్లో, ఇద్దరు చదువుకున్న కాబట్టి.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
అట్లా డాక్యుమెంటు తెలుగులోకి ట్రాన్సాక్షన్ చేసి చూసుకుంటం వల్ల కొంత మార్కెట్లోకి వెళ్ళగలిగాను.
ఓకే. సో తర్వాత మీరు ఎప్పుడైతే real ఎస్టేట్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరు చారీ గారి దగ్గర మీరు చేశారన్నారు కదా, అక్కడ ఎన్ని ఫ్లాట్స్ వరకు సేల్ చేసి ఉండొచ్చు మీరు?
ఆల్మోస్ట్ ఒక three hundred plots.
Almost three hundred. ఒక్క ఫ్లాట్ సేల్ చేస్తే ఎంత వచ్చేది మేడం మీకు?
అంటే స్టార్టింగ్లో అయితే నాకు ముప్పై ఐదు నలభై వేలు వచ్చేది.
హ్మ్.
ఇప్పుడైతే ఒక వన్ ల్యాక్ వస్తుంది.
ఎప్పుడు ఏ ఇయర్లో స్టార్ట్ చేశారు మీరు?
Two thousand seven.
Two thousand సెవెన్లో స్టార్ట్ చేశారు. అంటే ఆ టైంలో ఒక ఫ్లాట్ సేల్ చేస్తే థర్టీ టు ఫార్టీ థౌసండ్ వచ్చేది. ఓకే. సో ఇప్పటికి ఒక ఎన్ని ఇయర్స్ అయింది మేడం?
ఇప్పుడు వచ్చేసరికి seven fifteen sixteen years అవుతుంది.
Seven and fifteen sixteen years అయిపోతుంది. సో సిక్స్టీన్ ఇయర్స్ జర్నీలో థర్టీ థౌసండ్ నుంచి స్టార్ట్ చేసిన మీరు ఇప్పుడు ఓన్గా ఒక సంస్థ స్థాపించారు అండ్ మీ దగ్గర ఎంప్లాయీస్ని కూడా పెట్టుకున్నారు అనమాట.
ఎస్.
సో చాలా అంటే చాలా అంటే లైక్ ఈ సక్సెస్ మీకు ఎట్లా అనిపిస్తుంది మేడం?
నాకు చాలా హ్యాపీగా ఉందండి. నేను చెప్పాను కదా, ఫస్ట్ ఇట్లాంటి సక్సెస్ అయ్యే ముందు ఏంటంటే ఇట్లా మీరు ఇంటర్వ్యూ చేసి మీరు పబ్లిక్లోకి మమ్మల్ని తీసుకెళ్తారు చూడు, అది చాలా హ్యాపీగా అనిపించింది.
హ్మ్. అవును. అవును.
మేము ఎంత సక్సెస్ అయినా కూడా పబ్లిక్కి మేము తెలియకపోతే ఉపయోగం లేదు కదా.
అవును. అవును.
మా కష్టంతో పాటు మేము పబ్లిక్ తెలియాలి.
కానీ మీ మీరు కష్టపడ్డారు. మీ కష్టంతో పాటు మీరు ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు కదా!
ఎస్.
ఇప్పుడు ఎంతోమంది అనుకుంటూ ఉంటారండి. లేడీస్ కానీ ఇప్పుడు హౌస్ వైఫ్సెస్ కొంతమంది ఉంటారు.
ఎస్.
ఇంకొంతమంది చదువుకొని ఏ పని చేయాలో తెలియకుండా ఇంట్లో ఉండే వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. లేడీసే కాదు, జెంట్స్ కూడా అలాగే ఉన్నారు. కొంతమంది టెంపరరీగా వర్క్ చేసుకుందాం అనుకునే వాళ్ళు ఉంటారు. ఇటువంటి వాళ్ళు మీ దగ్గరకు వచ్చి చ- ఏమైనా నేర్చుకోవాలి, పని చేసుకోవాలి అంటే ఏమైనా ఎంప్లాయ్మెంట్ ఇంకా ఇప్పించే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. కాకపోతే ఏంటంటే వచ్చిన వాళ్ళు ఏంటంటే ఎట్లా ఆలోచిస్తున్నారంటే, ఏదైనా మనం ఒక కంపెనీకి వచ్చాము అంటే మినిమం ఒక ఫైవ్ ఇయర్స్ నిలబడి చేయగలిగితేనే అక్కడ లైఫ్ ఉంటుంది.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఎవరు వచ్చినా కూడా ఏంటంటే ఒక నెల రెండు నెలలు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి ఇంకా ఎక్కడికి పోయినా గ్రోత్ అనేది తెలీదు.
అవును.
గ్రోత్ రావాలి అన్నప్పుడు మినిమం ఫైవ్ ఇయర్స్ మనం ట్రావెల్ చేయాలి అని వాళ్ళకి అర్థం అవ్వాలి.
ఉమ్.
అర్థమైన వాళ్ళకి ఈరోజు ఒక ప్లాట్ అమ్మారు అంటే minimum fifteen to one lakh amount వస్తుంది వాళ్ళకి.
ఉమ్.
అంటే ఇయర్లీ చూసుకుంటే మంత్లీ వన్ ప్లాట్ సేల్ చేసినా కూడా మనకి ఆల్మోస్ట్ పన్నెండు లక్షల రూపాయలు ఎర్న్ చేసుకునే అవకాశం మన దగ్గర ఉంది.
అవును.
అట్లాగే ఎంతోమంది ఇప్పుడు ఒక దగ్గర దగ్గర ఒక నూట ఇరవై మంది దాకా మేమందరం కలిసి ట్రావెల్ చేస్తున్నాం.
ఉమ్.
ఈ వన్ ట్వంటీ నెంబర్స్ కూడా ఏంటంటే long time, minimum five years six years ఉండాలి అనే గోల్తో పనిచేస్తున్నాం మేము.
ఇప్పుడు ఎవరైనా సరే మీ దగ్గర ఎంప్లాయ్మెంట్కి రావాలనుకుంటారు అనుకోండి, నేను కూడా real estate చేసుకుంటాను, నాకు కొంత డబ్బు సంపాదించుకోవాలని ఉంది అని ఆలోచన ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అటువంటి వాళ్ళు మీ దగ్గరకు వచ్చే వాళ్ళకి స్టడీ అవసరం అంటారా? అంటే కొంతమంది ఏమంటారంటే చదువు కావాలి, మాట్లాడే విధానం ఉండాలి, స్కిల్స్ కావాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. అంటే real ఎస్టేట్కి ఎవరైనా అవసరం అంటారా మేడం?
ఏది అవసరం లేదండి.
ఉమ్.
నేను జీరో జీరో నాలెడ్జి, నాకు అసలు చదువు లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్. ఓకే.
నేను స్కూల్కి వెళ్ళలేదంటే కూడా ఎవరు నమ్మరు.
ఉమ్.
స్కూల్ డేస్లో నేను ఇప్పుడు అందరూ చాలా మంది స్కూల్ గురించి చెప్పుకుంటారు కదా, ఫ్రెండ్స్ ఉన్నారు, కాలేజీ ఫ్రెండ్స్ కలుస్తున్నారు, interview inter friends, tenth friends అని ఇట్లా కలుస్తూ ఉంటారు.
అవునవును.
నాకు వాళ్ళని చూసినప్పుడు అసూయ అనిపించింది, అంటే నేను కూడా ఇలా చదువుకొని ఉంటే వెళ్ళేదాన్ని కదా అని.
<laughs>
కానీ ఏ రోజు కూడా నేను చదువుతో నిమిత్తం లేదండి అసలు.
ఉమ్.
ఎప్పుడు కూడా చదువుతో పని లేదు. చదువుతో పని లేకుండా మనం ఎప్పుడైతే మైండ్ నాలెడ్జ్తో నేర్చుకుంటామో అప్పుడు సక్సెస్ అనేది వచ్చింది మనకి. ఎప్పుడు కూడా చదువుకోలేదని ఎంత ఎవరైతే ఫీల్ అవుతున్నారో వాళ్ళకందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ఖచ్చితంగా రండి, మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. అప్రోచ్ అయిన తర్వాత మేము ఇచ్చే ట్రైనింగ్స్ ఉంటాయి.
అవును.
కానీ ఒకటి ఏంటంటే ట్రైనింగ్స్లో మీరు కొద్దిగా వినగలగాలి, అంత ఓపిక ఉండాలి.
ఉమ్.
ట్రైనింగ్స్ వినటానికి ఓపిక లేనప్పుడు మనం సక్సెస్ అవ్వాలన్నా సక్సెస్ రాదు కదా.
అవును. అవును.
అది
సో మేడం ఇంకొకటి ఏంటంటే చాలామంది మీ దగ్గర నుంచి ఎవరైతే ప్లాట్స్ తీసుకుంటారో వాళ్ళు మళ్ళీ రిపీటెడ్గా చాలామంది ఒక one two years three years gap ఇచ్చిన తర్వాత మళ్ళీ మీ దగ్గరికి వచ్చి తీసుకుంటున్నారని చెప్పేసి విన్నాను. అంటే ఎంతోమంది ఏంటంటే అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఒక ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామంటే కొన్ని సంవత్సరాల తర్వాత అది మనకి డబుల్ అయ్యి రావాలన్నట్టుగానే థింక్ చేస్తూ ఉంటారు.
ఎస్
అలాంటి ల్యాండ్స్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర? ఒకవేళ ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఏ ఏ ఏరియాలో చేస్తే బాగుంటుంది అంటారు?
కట్ ఇప్పుడు గ్రోత్ ఉన్నదైతే బెంగళూరు హైవే అండి. బెంగళూరు హైవే ఎందుకంటే త్రిబుల్ ఆర్ ఒకటి వస్తుంది ఇప్పుడు రీసెంట్గా.
అవును.
త్రిబుల్ ఆర్ ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత బెంగళూరు హైవే ఏంటంటే ఎయిట్ లైన్స్ ఆల్రెడీ కొంత రోడ్డు సైడ్ కూడా డిస్మెంటల్ చేసి వర్క్ జరుగుతుంది, లైవ్ చూడొచ్చు. ఇంకోటి ఏంటంటే నెంబర్ ఆఫ్ కంపెనీస్, మైక్రోసాఫ్ట్ కంపెనీలు ఇదివరకు వస్తున్నాయి అక్కడికే అని చెప్పాము.
అవును.
ఇప్పుడు ఆల్రెడీ కంపెనీలు వచ్చినాయి, ఆ కంపెనీలు వర్క్ జరుగుతున్నాయి, లైవ్ చూడొచ్చు. గూగుల్ కాడి నుంచి ఆల్మోస్ట్ అన్ని కంపెనీస్ కూడా ఇప్పుడు లైవ్ వర్క్ జరుగుతున్నాయి. ఇంకోటి ఏంటంటే ప్లాట్ ఎప్పుడైతే కొంటారో కొన్నోళ్ళు మినిమం ఫైవ్ ఇయర్స్ ఇప్పుడు ఈరోజు మనం ఒక twenty to twenty five lakhs investment చేసాము అంటే మినిమం ఫైవ్ ఇయర్స్ హోల్డ్ చేయగలిగితేనే మనం ఆ ప్లాట్ కొనాలండి.
ఓకే.
తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే ఈరోజు కొంటారు, మళ్ళీ నెక్స్ట్ ఒక రెండు మూడు నెలలకే వచ్చి మా ప్లాట్ అమ్మిపెట్టండి, మా ప్లాట్ అమ్మండి, మా ప్లాట్ అమ్మండి అని ఎట్లా అమ్మగలుగుతాము?
హ్మ్. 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 కష్టం అవుతుంది. పైగా పెట్టిన అమౌంట్‌కి యాజ్ is అదే అమౌంట్ వస్తదేమో గానీ అంతకు మించి అయితే రాదు.
అంటే మన ఎస్ రాదు.
అవును.
ఇప్పుడు twenty five twenty twenty five lakhs మనం ఇన్వెస్ట్మెంట్ అంటే అది ఇన్వెస్ట్మెంటే.
హ్మ్.
ఇప్పుడు ఏదో రిజల్ట్ రావడానికి కాదు కదా. ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటి, minimum five to ten years మనం ఓపిక పట్టాలి, అప్పుడు మాత్రం మనకు రిజల్ట్ కనపడిద్ది.
అవును. ఓకే. అండ్ మేడం, ఇక్కడ వచ్చినప్పటి నుంచి చూస్తుంటే లైక్ ఎల్‌విడి అని ఒకటి ఉంది. పైగా పక్కన మీదో సర్టిఫికేట్ ఉంది. ఒకసారి వీటి గురించి ఎక్స్‌ప్లెయిన్ చేయరా?
అంటే నిజంగా చెప్పాలంటే మేము చేసిన హార్డ్ వర్క్కి మా ఎండీ గారు మమ్మల్ని గుర్తించి ఇది థర్డ్ ఇయర్ యానివర్సరీలో మాకు ఇచ్చిన అవార్డ్స్ అన్నమాట.
హ్మ్. ఓకే. అంటే ఏ విధంగా మేడం ఇది? అంటే లైక్
కంపెనీలో కొన్ని అచీవ్మెంట్స్ ఉంటాయి సార్.
హ్మ్.
మనం ఏంటంటే ట్రావెల్ చేసేటప్పుడు ఎక్కడైనా సరే ఒక టార్గెట్ అనేది లేకపోతే మనం అసలు ముందుకెళ్ళలేము.
అవును.
అలాగే మాకు మా ఎండీ గారు ఇచ్చిన టార్గెట్స్ మేము రీచ్ అయినప్పుడు చాలామంది మాతో పాటు లీడర్స్కి మాకు అందరు కలిసి ఇది అవార్డ్స్ ఇవ్వటం జరిగింది.
హ్మ్. సో ఎల్ ఎల్‌విడి అంటే ల్యాండ్ విజీ సంథింగ్ ఏదో ఉంది.
ఈశ్వరమ్మ ఎల్వి ఫౌండేషన్ అండి. ఎల్వి డి అంటేనేమో ల్యాండ్ విజను, ఈ ఈశ్వరమ్మ ఎల్వి ఫౌండేషన్ అనేది మా ఎండి సార్ వాళ్ళ మదర్.
హ్మ్. సో థర్డ్ యానివర్సరీకి ఇది మీకు ఇచ్చారనమాట అయితే.
అవును,
మెగా సెలబ్రేషన్స్ చేసుకున్నారు ఆ రోజు.
ఎస్.
సూపర్. అండ్ ఈ సర్టిఫికేట్ ఏంటి మేడం?
ఇది కొంత ట్రైనింగ్ చేశారు మాకు. మా ఎండి గారు మమ్మల్ని ట్రైనింగ్ తీసుకెళ్లారు.
ఓకే.
ఒక సిక్స్ మంత్స్ ట్రైనింగ్ ఇప్పించారు.
ఓకే.
అంటే పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు ఎలా మాట్లాడాలి, ఆ ఏరియాలో కంపెనీస్ అన్నీ ఎలా ఉన్నాయి, అంటే ఉన్నాయా లేవా అని మేము లైవ్ చూడటం ఫస్ట్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎవరైనా మీరు కొనుక్కోవడానికి వచ్చారు, వచ్చినప్పుడు కంపెనీ చూద్దాము అంటే మాకే తెలియకపోతే మీకు చూపించలేం కదా.
అంతే కదా! అవును.
సో అందుకని అట్లా చూసి అన్ని ట్రైనింగ్లో సక్సెస్ అయినాక మాకు ఇవ అవార్డ్స్ ఇవ్వటం జరిగింది.
ఓకే. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరైనా సరే ఫర్ సపోజ్ ఎవరైనా మీ దగ్గర జాయిన్ అవ అయ్యారే అనుకోండి, మంత్లీ ఎంత సంపాదించుకునే ఛాన్సెస్ ఉంటాయండి?
అది ఫిఫ్టీ టు వన్ ల్యాక్ సంపాదించుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్.
పర్ మంత్ అంటే ఏ విధ ఏ విధంగా ఉంటుంది అది?
అంటే ఫ్రీలాన్సర్ అండి, మన దగ్గర ఏం శాలరీకి ఏమి ఉండదు.
హ్మ్.
శాలరీ ఉన్నారు. ఇప్పుడు నా దగ్గర ఒక ఫైవ్ మెంబర్స్ అయితే శాలరీ ఎంప్లాయీస్ వర్క్ చేసుకుంటున్నారు.
ఓకే.
వాళ్ళకి ఏంటంటే ఫ్యామిలీ సపోర్ట్ కావాలి, మేము జాబే చేస్తాం మేడం, freelancing కాదు అన్నారు.
హ్మ్.
అట్లాంటి వాళ్ళకి శాలరీ ఇస్తున్నాము.
ఓకే.
కానీ ఎక్కువ శాతం ఏంటంటే freelancing.
ఓకే. Freelancing మీన్స్ ఇప్పుడు బయట ఏదైనా జాబ్ చేసుకుంటూ మీ దగ్గర వర్క్ చేసుకున్నా సరే ప్లాట్స్ ఏమైనా సేల్ చేసినా మీరు అమౌంట్ అయితే ఇస్తారు.
ఇప్పుడు మీరు జాబ్కి వెళ్తారు, మినిమం ఎయిట్ అవర్స్ అయితే వర్క్ చేయాలి కదా.
అవును. ఖచ్చితంగా.
మన కంపెనీలో మనం చెప్పినవి ఫాలో అయ్యి రోజుకు ఒక టూ అవర్స్ టైం పెట్టగలిగారు అంటే fifty to one lakh rupees ఎక్కడికి పోదండి, hundred percent sure.
హ్మ్. హ్మ్. Fifty thousand to one lakh daily ఒక టూ అవర్స్ టైం పెడితే.
అంతే.
అంటే ఏం చేయాలి మేడం ఈ టూ అవర్స్లో?
కస్టమర్ని కాంటాక్ట్ మన హాట్ లైన్ ఎవరైతే ఉంటారో, అంటే కొత్త వాళ్ళ దగ్గరికి పోయి ఎవరైనా ప్లాట్ కొనండి అంటే ముక్కు ముఖం తెలియకుండా వచ్చి నేను మీ దగ్గర ప్లాట్ కొనమంటే కొంటారా?
హ్మ్. కష్టం.
కానీ నా రిలేషన్ ఎవరున్నారు, నైబర్స్ ఎవరున్నారు, ఫ్రెండ్స్, ఇట్లాగా వీళ్ళని కొంచెం కాంటాక్ట్ అయ్యి వాళ్ళకి అక్కడ ఏదైతే ఉందో లైవ్ అది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చేశారు అంటే మాత్రం ఆ ప్లాట్లు సేల్ చేయటం ద్వారాగా వచ్చే కమిషన్ దాన్ని.
హ్మ్. ఓకే. సో ఏదైతే వీళ్ళు ఫ్లాట్ సేల్ చేపిస్తారో దాని మీద వచ్చే కమిషన్ అవి మాత్రం వాళ్ళకి ఇస్తారనమాట.
Yes yes
so madam, ఇప్పుడు ప్రస్తుతానికి మీరే ఓన్గా లీడ్ చేస్తూ కొన్ని వెంచర్స్ చేశారు కాబట్టి ఈ వెంచర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎంత బడ్జెట్లో వస్తుంది? ఎందుకంటే కొనేవాళ్ళు చాలామంది ఉన్నారండి, invest చేయాలి, అదే డబల్ అవ్వాలి అంటే వాళ్ళ పిల్లల కోసం కానీ నెక్స్ట్ ఫ్యూచర్ గురించి ఆలోచించే వాళ్ళు ఎంతోమంది ఉంటారు.
yes sir yes sir
సో అటువంటి వాళ్ళకి మీ దగ్గర ఎన్ని వెంచర్స్ ఉన్నాయి అండ్ ఏ బడ్జెట్లో వస్తుందో ఒకసారి చెప్తారు?
తప్పకుండా సార్. మనకి స్టార్టింగ్ ఏంటంటే హెచ్ఎండి ప్రాజెక్ట్ అండి.
మ్మ్.
హెచ్ఎండి అంటే కొత్తూరు, మన శంషాబాద్ దాటినాక ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీలో ఉంది, జేపీ దర్గా రోడ్లో హెచ్ఎండి ప్రాజెక్టు.
ఓకే. ఓకే. మ్మ్.
ఆ ప్రాజెక్ట్ ఏంటంటే మనకి minimum thirty lakhs budget, one sixty square yards.
Okay. మ్మ్.
Per square yard వచ్చేసరికి ట్వంటీ థౌజండ్ ఉంది.
ఓకే. సో
హెచ్ఎండి అంటే ఇప్పుడు హైదరాబాద్ మున్సిపాలిటీలోదని అందరికీ తెలిసిన విషయం HMD project.
ఆ. మ్మ్.
Next ఇంకొంచెం ముందుకెళ్ళినాక షాద్నగర్ మున్సిపాలిటీ, పాపిరెడ్డిగూడ.
మ్మ్. ఓకే.
షాద్నగర్ నుంచి టూ అవర్స్ కేశంపేట హైవే పాపిరెడ్డిగూడలో ఒక వెంచర్ ఉంది.
మ్మ్.
అదేంటంటే నక్షత్ర పేరు, D T C P approval, triple R లోపల ఉంటుంది.
okay. మ్మ్.
అది వచ్చేసరికి మనకి eighteen to twenty lakhs below budget
Okay. Just eighteen to twenty ల్యాక్స్లో plot వచ్చేస్తుంది.
plot వచ్చేస్తుంది.
ఎన్ని స్క్వేర్ యార్డ్స్ వస్తుంది?
One fifty square yards, one fifty square yards.
One fifty. Okay. మ్మ్.
ఇంకోటి ఏంటంటే అప్పటికి ఇప్పటికీ రేటు చూసుకుంటే మనకి జనవరి మనం ఎప్పుడైతే న్యూ ఇయర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి రేట్లు ఆటోమేటిక్గా రేటు పెరిగిపోతూ ఉంది.
మ్మ్.
ఆ వెంచర్లో వచ్చేసరికి సేమ్ బడ్జెట్లో వస్తుంది, ట్వంటీ ట్వంటీ టూ ల్యాక్స్లో one fifty square yards.
అక్కడ same one fifty square yards.
All developments అయిపోయినాయి.
Okay.
డెవలప్మెంట్స్ కూడా ఏంటంటే అన్ని బెంగళూరు డెవలప్మెంట్స్, మన బెంగళూరులో ఎలాగైతే డెవలప్మెంట్స్ చేస్తారో అలాంటి డెవలప్మెంట్స్ మన వెంచర్లు అన్నింటిలో ఉంటాయి.
మ్మ్. ఓకే.
ఇంకో నెక్స్ట్ అట్లాగా ఇంకొంచెం యువతలకు వచ్చిన తీసుకుంటే బాలనగర్.
మ్మ్.
బాలనగరు టౌన్లోకి వెళ్తే ఏంటంటే గ్రీన్ మెడల్స్ అనే ఒక ప్రాజెక్ట్ ఉంది.
మ్మ్.
ఆ ప్రాజెక్ట్లో ఏంటంటే twenty five to thirty lakhs, thirty lakhs high, అది హైవే అనుకుని ఉంటుంది, షాద్నగర్ దీంట్లో ఉంటుంది.
Twenty five to thirty lakhs. మ్మ్. మ్మ్.
అది ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
విల్లా ప్రాజెక్ట్ రెడీగా ఉంది ఇప్పుడంటే ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు.
సో రెడీగా ఉంది అది. ఓకే. అది ఎన్ని స్క్వేర్ యార్డ్స్ ఎంతలో వస్తుంది మేడం అది?
One twenty square yards twenty one lakhs పడుతుంది,
Twenty one lakhs. So twenty to twenty five lakhs మధ్యలో వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది వన్ ట్వంటీ నుంచి స్టార్టింగ్.
ఓకే.
సో దాని తర్వాత తీసుకుంటే ఇటు బాలనగర్ రైల్వే స్టేషన్కి మూడు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అదొక ప్రాజెక్ట్ రాక్ మెడల్స్ అని.
ఓకే. అది అది ఎంత ఉంది?
సో ఆ ప్రాజెక్టులో fifteen to sixteen lakhs, పదిహేను లక్షల నుంచి పదహారు లక్షల్లో one fifty square yards వస్తుంది,
okay. ఎన్ని ఎన్ని square yards ఉంది? One fifty square yards. One fifty square yards పదిహేను లక్షలు వస్తుంది. పదిహేను ఫిఫ్టీన్ టు ట్వంటీ ల్యాక్స్లో.
వచ్చేస్తుంది. Twenty Sixteen ల్యాక్స్లో వచ్చేస్తుంది.
okay. ఓకే.
ఆల్ డెవలప్మెంట్స్ అయిపోయినాయి. ఆ వెంచర్ కూడా నెంబర్ వన్ ప్రాజెక్టు, మూడో అప్రూవల్ అది.
ఓకే.
ఎనీ వెంచర్కి తీసుకుంటే కూడా మనం రేరా లేకుండా ఫస్ట్ ప్లాట్ అమ్మము.
అవును.
అన్ని వెంచర్స్కి రేరా ఉన్నాయి, క్లియర్ టైటిల్ ఉంటే twenty thirty years link document కూడా ఉంటుంది.
సో అన్నీ క్లియర్ టైటిల్. Okay.
అక్కడి నుంచి ఇంకొంచెం ఇవతలకు వచ్చినాక ఉదిత్యాల విలేజ్లో ఒకటి, ఎంఆర్ సంస్కృతి అని ఒక టౌన్షిప్, అది ఒక ప్రాజెక్ట్ ఉంది.
ఓకే.
మొత్తం ఏ ప్రాజెక్టు ఎనీ ప్రాజెక్టు తీసుకుంటే కూడా మనకి minimum two hundred plots, minimum two hundred ప్లాట్స్కి ఎక్కడా తక్కువ లేవు
Okay. సో అయితే మనం ఓ పని చేద్దాం మేడం, ఈసారి నెక్స్ట్ వీడియో మనం చేసేటప్పుడు మీ ప్రతి ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి విజువల్ కూడా రికార్డ్ చేసుకుందాం, ఒకసారి చూద్దాం.
sir. Okay okay
and ఇంకొకటి ఏంటంటే మన ఆర్టీవీ త్రూ వచ్చే కస్టమర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏదైనా బెస్ట్ డిస్కౌంట్ ఏమైనా ఉందా తీసుకునే వాళ్ళకి?
hundred percent hundred percent. ఎందుకంటే ఖచ్చితంగా నా వీడియో చూసి ఇట్లా వీడియో చూసామండి అని వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా హండ్రెడ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇద్దాం. అట్లా వీడియో చూడి కొత్తగా ఎవరు కొత్త వాళ్ళు చూసినా సరే డిస్కౌంట్ అనేది ఉంటుంది. మన రిలేషన్స్ ఎవరన్నా ఫ్రెండ్స్ అట్లా ఉన్నా కూడా డిస్కౌంట్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కంపెనీ ఏదైతే రేటు ఫిక్స్ చేసిద్దో ఆ ప్రైజుకి మనం అమ్మాల్సిందే, మన చేతిలో ఏమి ఉండదు.
Okay.
So personal discount కూడా మనం చేపిద్దాం, no problem.
Thank you madam, thank you so much.
Thank you, thank you very much అండి.
సో చూసారు కదండి వీడియో. ఎవరైనా సరే real estate చేస్తూ డబ్బులు సంపాదించుకోవాలి, ఎదగాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కింద కనిపించే నెంబర్ కాల్ చేసి మీరు ఎంప్లాయ్మెంట్ తీసుకోవచ్చు అండ్ హ్యాపీగా డబ్బులు సంపాదించుకోవచ్చు. అండ్ ఇంకెవరైనా సరే మంచి ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, మంచి డబ్బులు రిటర్న్ రావాలి, మంచి ప్లేస్లో మనం నాకు ఒక ల్యాండ్ కావాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కనిపించే నెంబర్కి సేమ్ అదే నెంబర్కి కాల్ చేసి వరలక్ష్మి గారితో మాట్లాడి మీరు బెస్ట్ డిస్కౌంట్ తోటి బెస్ట్ ప్లాన్ కూడా తీసుకొని మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదు. నేను మీ Venkat, thank you so much.